అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దాదాపు ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరికి ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి మనకు తొమ్మిది వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మాట్లాడుతూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే విడుదలవుతుందని కూడా చెప్పారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక దీనికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎక్కువగా పదకొండు జిల్లాల్లోని రైతులు ఈ వరదల ప్రభావం వల్ల తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. ఆ నష్టపోయినటువంటి పంటలకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ముందుగా ఈ డబ్బులు అయితే విడుదలవుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీకు రేపటి నుంచే డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం.